నేను ఈరోజు పెసలబండ స్కీమ్ అంటారు అంటే ఆదోనిలో సుమారుగా పదహారు గ్రామాలకు మంచినీటి సరఫరా చేసేటువంటి ఈ స్కీమ్ అంటే పంపు నీళ్లు సరఫరా చేసే యాక్టివిటీ దీని గురించి ఈరోజు గ్రామీణ నీటి పరుదల శాఖ ఇంజనీర్లతో డిఈ గారు ఈ గారు ఇద్దరు ఉన్నారు వీళ్ళతో సుదీర్ఘంగా నేను ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పాను ఆశ్చర్యకరమైన విషయం అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ డిజైన్లు ఏవైతే ఉన్నాయో ఈ పంపు సెట్లను ఎక్కడి నుంచి ఎక్కడికి నీళ్ళని పంపిస్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి నీళ్లు పంపు చేయాలా అనే డిజైన్ చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఊహించడు ఎంత పాత ఈ నీటి పారుదలకు సంబంధించిన ఎప్పుడో జరిగినాడు ఆ తొంభై ఐదులో ఇరవై రాబోయే ఇరవై సంవత్సరాల్లో జనాభా ఇంత పెరుగుతుంది కాబట్టి ఒక వ్యక్తికి ఒక రోజుకి నలభై లీటర్లకు సరిపోయే నీళ్లు ఇస్తాము అని అప్పట్లో డిజైన్ చేశారు దాన్ని ఇప్పటికీ కూడా మనం కొనసాగిస్తా ఉన్నాం ఇప్పటికీ నలభై లీటర్లు అంటే సాధ్యమవుతుంది అప్పట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క నామ్స్ ప్రకారంగా నలభై లీటర్లు మనిషి Que ira o jogo aí. కానీ ఈ రోజుకి మున్సిపాలిటీల్లో అయితే నామ్స్ ప్రకారం అంటే ప్రమాణాల ప్రకారంగా చూసినా రోజుకు నూట ముప్పై ఐదు లీటర్లు మనిషికి ఇవ్వాల్సిన పరిస్థితి ఈ మున్సిపాలిటీల్లో కనపడతా ఉన్నాయి గ్రామాల్లో జనాభా ఎంత పెరిగింది చెప్పండి అప్పటి జనాభాకి ఇప్పటి జనాభాకి ఎంత పెరిగింది చూసారు అందువల్ల ఇప్పుడు మనుషులు పెరగడం ఒకటి కోణి నీటి వాడకం పెరగడం ఒకటి ఈ రెండు కారణాల చేత ఇలా అవుతా ఉంది ఇట్లా గత సంవత్సరంలో ఈ జల జీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే చేసేటువంటి జల జీవన్ మిషన్ నరేంద్ర మోదీ గారి ప్రత్యేక కార్యక్రమం దీని ద్వారా ప్రతి ఇంటికి నీటి కొలా ఇవ్వాలని సుమారుగా ఎనభై మూడు కోట్ల రూపాయలు గత ప్రభుత్వ కాలంలో ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు కానీ అది అమలు కాలేదు అమలుగా ఎవరు కాంట్రాక్టర్ రాకపోవడం లేదా కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టారనం వాళ్ళు డబ్బులు వస్తాయో లేదో ప్రభుత్వం నుంచి అని అనుమానాలు వ్యక్తం చేయడం వీటన్నింటి కారణాల చేత ఆ స్కీమ్ ఆగిపోయింది ఆ పనులు ఆగిపోయినాయి దాంతో కనీసపు అవసరాలు కూడా జరగలేదు ఎంత దారుణంగా ఉందంటే సుమారుగా ఈ పెసలబండ లో ఉన్నటువంటి నేను పొద్దున ఒక రోడ్డు వేయడానికి పెద పెండేకళ్ళు గ్రామస్తులంతా కలిస్తే అది ఎంత దారుణంగా ఉందంటే ఇప్పుడు ఎక్క దొడ్డనగిరి నుంచి దొడ్డనగిరి నుంచి పంపు చేస్తే కొత్తూరుకు పోవాలా మాంత్రికి రావాలా అక్కడి నుంచి పంపు చేస్తే మనకు తారాపురంకు రావాలా రంగాపురంకు ఒకవైపున పోవాలా ఒకవైపున సుల్తానాపురంకి పెసలబండకి కపటికి కప్పటి నుంచి నాగలాపురంకి నాగలాపురం నుంచి ఒకవైపున బసాపురంకి రా కే బసాపురం ఇంకో ఇంకోవైపున ఒక విలేజ్ ఉంది దానికి పోవాలి ఆరేకలకు పోవాలి ఆరేకల నుంచి పెదపెండికలకు పోవాలి బై బైచిగిరికి పోవాలి అక్కడి నుంచి సాంబగలకు పోవాలి సలకల కొండకు పోవాలా నెట్టికలకు పోవాలా చిన్నపిండి ఎక్కలకు పోవాలి బసల కోడురుకు పోవాలి అలసందు గుత్తి చిట్ట చివర ఇదంతా కూడా ఇక్కడి నుంచి ఈ నీళ్ళు ఇంత ప్రయాణం చేయాలంటే సుమారుగా యాభై ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేయాలి ఒక చోటు నుంచి పంపు చేసుకుంటూ పోతే అప్పటికీ అతి కష్టం మీద అందరికీ నీళ్లు ఇవ్వగలుగుతున్నాము అని చెప్తా ఉన్నాను ఇంజనీర్లు నేను వీళ్ళకు సలహా ఇస్తా ఉన్నాను ఏమంటే నీళ్ళని ఈ ఎండాకాలం తర్వాతనే కొత్తగా మనము నీళ్ల ఏర్పాట్లు చేసుకునే లోపల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వీళ్ళతో చర్చిస్తా ఉన్నాను వీళ్ళు ఎక్కడైతే పాత పంపు సెట్లు ఉన్నాయో అక్కడన్నీ కూడా కొత్త పంపు సెట్లకు మార్చండి అని చెప్పాము నాలుగు ప్రాంతాల్లో మార్చారు మిగతా వాటిల్లో కూడా కొత్త పంపు సెట్లు వేస్తే స్పీడ్గా పంపు చేసే అవకాశం వస్తుంది రెండవది వీళ్ళు చెప్పే ఇంకో ఇబ్బంది ఏంటంటే అవి సిమెంట్ పైపులు ఉన్నాయండి పాత పైపులు అవి ఎప్పుడో తొంభై ఐదులో మొదలుపెట్టిన పైపులు వీళ్ళు గొర్రెల కాపర్లు కానీ ఎక్కడ నీళ్లు కావాల్సి వచ్చిన వాళ్ళు దాని మీద వచ్చిన బొక్క పెడతారు దాంట్లోంచి నీళ్లు గారిపోతుంటాయి వాళ్ళు తాగేసి ఆ గొర్రెలు తాగేసి వెళ్ళిపోతాయి కానీ తర్వాత అట్లాగే ఉండి నీళ్లు లీక్ అయిపోతూ ఉంటే దాన్ని రిపేర్ చేసుకోవడం కూడా కష్టం మామూలుగా స్టీల్ పైపులు అయితే రిపేర్ చేయడం సులభం సిమెంట్ పైపులను పగలగొడితే దాన్ని రిపేర్ చేయడం చాలా కష్టమైన పని ఇటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి అని మరి అదే విధంగా నేను అడుగుతా ఈరోజు పెద్ద పెద్ద ఎక్కడ అడిగితే వాళ్ళు చెప్పారు ఏమంటే మాకు బోర్ వేసామండి ఈ మధ్య కాలంలో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత బోర్ వేసారు బాగానే ఉన్నాయి వాడుకోవడానికి నీళ్లు బాగానే ఉన్నాయి తాగడానికి నీళ్లు నేను ఆయా పది రూపాయలు పదహైదు రూపాయలు పెట్టి క్యాన్ కుంటున్నాము ఇది చాలా దారుణంగా ఉంది అని చెప్పారు నేను ఇంజనీర్లతో మాట్లాడతాను ఏమంటే ఒక పేదవాడు రోజుకు ఒకటి రెండు క్యాన్లు పది రూపాయలు పదహైదు రూపాయలు పెట్టి కొనాలంటే ఎలా అవుతుందండి ఈ మామూలు నీళ్లు తాగడానికి పనికి రావాలి వీళ్ళు ఇంజనీర్లు చెప్పే విషయం ఏమిటంటే ఏమండి బోర్లో నీళ్ళని కూడా ప్రతి బోర్ వేసిన ప్రతి ఒక్క చోట మనం అక్కడక్కడ ఏ ఊర్లో వీలైతే ఆ ఊర్లో బోర్లు వేస్తా ఉన్నాం ఇప్పుడు నీళ్ళ అవసరాల కోసం వెంటనే నీళ్ళ సమస్య తీర్చడానికి ఆ బోర్లో నీళ్ళని టెస్ట్ చేస్తా ఉన్నాము అవి తాగడానికి ఉపయోగపడే నీళ్ళే కానీ మామూలు నీళ్ళకి మా మైనర్ పారే నీళ్ళకి ఆ బోర్లోంచి వచ్చే నీళ్ళకి తేడా ఏమంటే టేస్ట్ తేడా ఉంటుంది బోర్లోంచి వచ్చే నీళ్లు రుచి లేకుండా ఉంటాయి వేరే అయితే మామూలుగా వచ్చే ఈ పైపులో వచ్చే నీళ్ళు కానీ లేకపోతే స్కీమ్లో వచ్చే నీళ్లు కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి వాటిని తాగడానికి ఇష్టపడతా ఉంటారు కానీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరికీ రెండు విషయాలు స్పష్టంగా చెప్పాలనుకున్నాను ఒకటి పైపుల్లో నుంచి సప్లై చేసే నీళ్ళన్నీ కూడా తాగడానికి వందకు వంద శాతం ఉపయోగపడే నీళ్ళే లేదా బోర్లో వేస్తే అన్ని బోర్లను టెస్ట్ చేస్తా ఉన్నా ఇవన్నీ కూడా తాగడానికి ఉపయోగపడే నీళ్ళే ఇన్ కేస్ ఎవరికైనా సరే అనుమానం ఉంటే ఏమంటే ఈ నీళ్ళలో తాగడానికి పనికి వస్తాయా లేదా వీటి వల్ల ఇబ్బందులు ఏమైనా జబ్బులు ఏమైనా వస్తాయా అనే అనుమానం ఉంటే దయచేసి ఒక బాటిల్లో నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంజనీర్లకి ఇవ్వండి ఈ వీళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది అంటే రైల్వే స్టేషన్ లో డివిజన్ ఆఫీస్ కింద ఉంటది గారు ఉంటారు ఏఈ గారు ఉంటారు వీళ్ళ చేతికి నీళ్ళలో బాటిల్ ఇస్తే ఇక్కడ ల్యాబొరేటరీ కూడా ఉంది ఆదోనలో ల్యాబొరేటరీ ఏర్పాటు చేశాం దాంట్లో అప్పటికప్పుడు టెస్ట్ చేసి లేదా మీ ముందే టెస్ట్ చేసి మీరు తాగుతున్న నీళ్లు సురక్షితమా కాదా దాంట్లో కెమికల్స్ ఏమైనా యాడ్ అయ్యి ఉన్నాయా లేదా దాంట్లో బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉన్నాయా అని అప్పటికప్పుడు చూసి మీకు రిపోర్ట్ ఇచ్చే ఏర్పాట్లను కూడా వెంటనే ఆధ్వర్యంలో చేసి ఉన్నాం కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ప్రజలు సద్వినియోగం చేసుకొని తాగే నీళ్ళ కాదని కన్ఫర్మ్ చేసుకోండి ఈ రోజు వరకు పైప్ వచ్చే నీళ్ళైనా సరే లేదా బోర్లో నుంచి ఇచ్చే నీళ్ళు రెండు కూడా తాగడానికి సరైన నీళ్లే అని చెప్తున్నారు కాబట్టి ఈ విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వాటర్ గ్రిడ్ ద్వారా నూట అరవై మూడు గ్రామాలకి ఈ డివిజన్లో వచ్చేలాగా సుమారుగా పులికనుమ రిజర్వాయర్ నుంచి ఇక్కడ నీళ్లు తీసుకొచ్చే సంబంధించినటువంటి డిజైన్లు తయారు చేస్తా ఇవి యుద్ధ ప్రాతిపదికన తయారవుతా ఉన్నాయి వీటిల్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఈ పని పూర్తయిన వెంటనే ఈ డిజైన్లు పూర్తయిన వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అత్యవసర అవసరాలకు అత్యంత కరువు ప్రాంతం అని చెప్పి మనం శాంక్షన్స్ తీసుకోవాలా అవసరమైతే నరేంద్ర మోదీ పథకాలని కూడా జలజీవన మిషన్ కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలను కూడా దీనితో జోడించి తప్పనిసరిగా నీళ్లకు సంబంధించిన ప్రత్యేక డిజైన్ నేను చెప్పాను కదా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇచ్చినటువంటి పైప్ లైన్ డిజైన్లు దానికి సంబంధించిన నీటి సరఫరా తాగునీళ్ళ సరఫరా నుంచి ఈరోజు రెండు వందల ఇరవై ఐదులో ఈరోజు మనం కొత్తగా ఈ రెండు మూడు సంవత్సరాలు కాలంలో కొత్త డిజైన్లతో కొత్తగా రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల అవసరాలకు అనుగుణంగా మంచి నీళ్ల సరఫరాని ప్లాన్ చేస్తా ఉన్నాం దీనికి కొంత సమయం పడుతుంది అప్పటి వరకు కూడా తాత్కాలికంగా ఎక్కడికక్కడ బోర్లు ఎక్కడికక్కడ మోటార్లు మార్చడం ఎక్కడికక్కడ నీటిని టెస్ట్ చేసి ప్రజలకు వీలైనంత ఎక్కువ నీటిని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం